ఒక పాము ఉంటే ఆ పాము తల మీద కందిరీగ వెళ్ళి ఆ తల మీద వాలి కొడతా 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 ఉంది. ఈ ఈ పాముకి కోపం రగిలిపోతా ఉంది, రగిలిపోతా ఉంది. కందిరేమో కందిరీగేమో కొడతా ఉంటే ఆ బాధ తట్టుకోలేక దాని మీద కోపము కోపంతో రగిలిపోయి తోకతో ఇలా అంటే అది అలా ఎగిరి మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఆ కందిరీగ మీద పాముకు పీకల దాకా కోపం, పగ, ద్వేషం పెరిగిపోయింది. సరే, స్లోగా పాక్కుంటూ పాక్కుంటూ వెళితే ఆ కందిరీగ పాము పాక్కుంటా వెళ్తుంది, నేనెందుకు కదలాలని చెప్పి చక్కగా ఆ తల మీదే కూర్చొని పాక్కుంటూ వెళ్తున్నటువంటి ఆ పాము మీద ప్రయాణం చేస్తూ ఉంది. ఎక్కడ తీసుకెళ్తుంది ఈ పాము తెలియదు, కానీ పాము మాత్రం పాపం కందిరీగను మోసుకుంటూ మోసుకుంటూ వెళ్తుంది. ఎక్కడ తీసుకెళ్తా చూద్దాంలే అని అనుకుంటుంది కందిరీగ, కానీ కుట్టడం మాత్రం మానలా. కానీ ఈ పాము మాత్రం నన్ను ఆ విధంగా కుడతావా, నీ సంగతి చూస్తా నాగు అని చెప్పి పగతో అది పాక్కుంటూ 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 అదే సమయంలో రోడ్డు మీద రోలర్ వస్తుందండి. రోలర్ తెలుసుగా మీకు, రోడ్డుని సమం చేస్తుంది చూసారా, ఆ రోలర్ వస్తుందండి. ఈ పాము కందిరీగకు బుద్ధి చెప్పాలి, కందిరీగను చంపేసేయాలని చెప్పి అమాంతంగా ఆ రోలర్ కిందకి వెళ్ళిపోయిందండి. కందిరీగ దెబ్బకు చచ్చిందండి. మీకేమర్థమైంది? కందిరీగ చచ్చిందండి. కందిరీగ మాత్రమే చచ్చిందంటారా? పగపట్టిన పాము కూడా చచ్చింది. ఏమర్థమైంది చెప్పండి? నువ్వు ఎప్పుడైతే ఎదుటి వాడి మీద పగ పడతావో ఆ పగ తీర్చుకునే ప్రక్రియలో నీకు నష్టం జరగకుండా మాత్రం పగ తీర్చుకోవడం సాధ్యము కాదో. అది సూత్రం, అది సత్యం. కొంతమందికి ఇంట్లోనే పగ ఉంటుంది. భార్య మీద భర్తకి పగ, భర్త మీద భార్యకు పగ, అత్త మీద కోడలకి పగ, కోడలకి అత్త మీద పగ, అన్న మీద తమ్మునికి పగ, తమ్ముని మీద అన్నకు, అక్క మీద చెల్లికి, చెల్లి మీద అక్కకు. అడుగుతున్నా, ఎవరి మీద నీకు పగ? ఆనాడు యోసేపు మీద యోసేపు అన్నలకు పగండి. ఇప్పుడు నష్టపోయింది యోసేపా, లేకపోతే కష్టాలు పాలైంది పగబట్టిన వాళ్ళ మీద చెప్పండి. ఎవరైతే పగబట్టారో వాళ్ళే కష్టాలు పాలయ్యారండి. అర్థమవుతుందా? పగ పట్టకండి. నీ ఇంటి వారి మీద కావచ్చు, నీ ఇంటి చుట్టూ ఉన్నవారి మీద కావచ్చు, ఇతరుల మీద కావచ్చు, లేక నువ్వంటే గిట్టని వాళ్ళ మీద కావచ్చు, లేక కొన్ని సందర్భాల్లో సేవలు కూడా పగబట్టే వాళ్ళు ఉంటారు. నీ పగ నిన్ను ఆపుతుంది, నువ్వు వర్ధిల్లకుండా ఆపుతుంది, నువ్వు పైకి లేవకుండా ఆపుతుంది, నువ్వు పనికి రాకుండా ఆపుతుంది, నువ్వు ప్రయోజనకు కాకుండా ఆపుతుంది, నువ్వు దేవుని సేవలో పరిచర్యలో పాలు పంచుకోకుండా ఆపేస్తుంది. పగ నిన్నే పాతేస్తుంది. మర్చిపోవద్దు.